హాయ్ అండి, welcome back to our channel. Caramel pudding ఇంట్లోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీ అండ్ స్మూతీగా ప్రిపేర్ చేయొచ్చు. అది ఎలా చేయాలో చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఈ షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు వెయిట్ చేయండి. ఈ షుగర్ సిరప్ క్యారమెల్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి 3 ఇలాచీలు, టేస్ట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకోండి. 2 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి 2 ఎగ్స్ పగలగొట్టుకొని యాడ్ చేయండి. ఇలా ఎగ్స్ మొత్తాన్ని యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా స్మూతీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను వెనీలా ఎసెన్స్ లేనందున నేను ఇలాచీలు అయితే యాడ్ చేశాను. ఇలా మొత్తం స్మూతీ టెక్స్చర్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఇక్కడ మన క్యారమెల్ సిరప్ అనేది రెడీ అయిపోయింది. ఈ సిరప్ మొత్తాన్ని మనం దేంట్లో అయితే కేక్ బేక్ చేద్దాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి ఈ క్యారమెల్ సిరప్ మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ సిరప్ మొత్తాన్ని బౌల్కి మొత్తం స్ప్రెడ్ అయ్యేలా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ టెక్స్చర్ మొత్తాన్ని యాడ్ చేసి ఈ కేక్ మొత్తాన్ని అయితే మనం బేక్ చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలోకి ఒక 1 గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఈ వాటర్ మొత్తం మరిగేంత వరకు వెయిట్ చేయండి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు లోపల ఏదైనా స్టాండ్ లాంటిది పెట్టుకొని ఈ బౌల్ని పెట్టేసి ఒక 30 నుంచి 35 మినిట్స్ వరకు బాగా బేక్ చేసుకోండి. ఇలా 30 to 35 minutes బాగా బేక్ అయిన తర్వాత ఒకసారి నైఫ్తో బాగా చెక్ చేయండి. నైఫ్కి ఏమన్నా అంటుకున్నట్లయితే ఇంకా 5 మినిట్స్ అలాగే పెట్టండి. నైఫ్కి ఏం అంటుకోకుండా సాఫ్ట్గా వచ్చిందంటే మనకి caramel pudding అనేది రెడీ అయిపోయినట్లే. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక నైఫ్తో సైడ్ ఎడ్జెస్ కట్ చేసుకొని ఏదైనా బౌల్తో పెట్టుకొని డిమోల్డ్ చేసుకుంటే కేక్ మొత్తం అయితే మనకు ఈ బౌల్ నుంచి సపరేట్ అయిపోతుందన్నమాట. చూడండి ఎంత బాగుందో. దీన్ని మనం కాసేపు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా టేస్టీ అండ్ స్మూతీగా వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.